స్పీకర్కు సుప్రీం నోటీస్. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుపై 25లోగా సమాధానం చెప్పాలన్న ధర్మాసనం. సభాపతి నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ. ఆ 10 మంది ఎమ్మెల్యేల్లో ఆందోళన. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలన్న పిటిషన్లపై సుప్రీంకోర్టు జారీ చేసిన నోటీసులు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు చేరినట్టు సమాచారం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద దాఖలు చేసిన ఈ పిటిషన్లపై ఈ నెల 4న విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం స్పీకర్కు నోటీసులు జారీ చేస్తామని పేర్కొన్న సంగతి తెలిసిందే. ఆ నోటీసులను నేరుగా తామే ఇస్తామని, హైకోర్టు రిజిస్టర్ ద్వారా అందజేస్తామని, పిటిషనర్లకు కూడా నేరుగా కలిసి ఇవ్వొచ్చని ధర్మాసనం తెలిపింది. ఈ మేరకు సుప్రీంకోర్టు జారీ చేసిన నోటీసులు స్పీకర్కు చేరినట్టు తెలిసింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఎన్ని రోజుల్లోగా విచారణ జరిపి చర్యలు తీసుకుంటారో చెప్పాలని సుప్రీంకోర్టు కోరింది. ఈ నోటీసులకు ఈ నెల 25లోగా వివరణ ఇవ్వాలని చెప్పింది. స్పీకర్ గారికి సుప్రీంకోర్టు వారు నోటీసులు జారీ చేసినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో స్పీకర్ గారు ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయరు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ నుండి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి జంప్ అయినరు. ఈ 10 మంది ఎమ్మెల్యేల పట్ల ఈ బీఆర్ఎస్కు ఈ 10 మంది ఎమ్మెల్యేల పట్ల కోపం ఉన్నది, కాంగ్రెస్కు ఈ 10 మంది ఎమ్మెల్యేల పట్ల సింపతి ఉంటుంది. మన పార్టీకి వచ్చిండ్లు, మన పార్టీలో చేరిండ్లు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వీళ్ళ మీద కత్తి కట్టింది అనే ఒక సింపతి ఉంటుంది. ఆ సింపతి ద్వారా వీళ్ళని కాపాడుకోవాల్సిన, ఈ 10 మందిని కాపాడుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ మీద ఉంటుంది. వీళ్ళ పరువుకు భంగం కలగొద్దు, వీళ్ళు అవహేళనకు గురి కావద్దు, వీళ్ళు దొంగలని ఈ సమాజం నమ్మొద్దు. దీన్ని కాంగ్రెసు ఎత్తుకుంటుంది. వీళ్ళు దొంగలైనప్పుడు ఈ దొంగలను ఒడగొడతారు కదా ప్రజలు, ఒడగొడితే అది కాంగ్రెస్కు మైనస్ అవుతుంది. కాబట్టి వీళ్ళు దొంగలు కాదు, రాష్ట్ర అభివృద్ధిలో భాగం పంచుకోవడానికి ఈ 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చిండ్లు అనేది ముందు కాంగ్రెసు ప్రజల్లోకి నెమ్మదిగా తీసుకుపోతుంది. దాంతోపాటు బీఆర్ఎస్ అవినీతిని చూడలేక వీళ్ళు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిండ్లు అనే మరొక స్ట్రాటజీని అల్లుతారు. కాబట్టి స్పీకర్ గారు ఇప్పటికిప్పుడు వాళ్ళ మీద అనర్హత వేటు వేయరు. ఎందుకంటే వీళ్ళు ఒక విధంగా బీఆర్ఎస్ నుండి గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలే వాళ్ళు. వాళ్ళ పార్టీలో ఉన్న ఆ ఎమ్మెల్యేల మీద వాళ్ళు దుమ్మెత్తిపోసి వాళ్ళని కించపరిచి వాళ్ళని అవమానపరిచి వాళ్ళ గౌరవానికి భంగం కలిగించరు. కాబట్టి దీని చుట్టూ ఒక స్ట్రాటజీ అల్లుతారు. బీఆర్ఎస్ అవినీతి పార్టీ అని, మేము అభివృద్ధిలో భాగం కావడానికి, మా నియోజకవర్గాలను డెవలప్ చేసుకోవడానికి, మా నియోజకవర్గాల్లో ఉన్న మాజీ సర్పంచుల బిల్లులు విడిపించుకోవడానికి మాత్రమే మేము కాంగ్రెస్ కండువా కప్పుకున్నాం. ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము భాగం కావాలని ఆశపడ్డం తప్పించి మాకు ఎలాంటి వ్యక్తిగత ఆశలు కానీ వ్యక్తిగత దుర్బుద్ధులు కానీ మాకు లేవు అనేది నమ్మించడానికి ఈ కాంగ్రెస్ పార్టీ ఈ 10 మంది ఎమ్మెల్యేల పట్ల ఒక స్ట్రాటజీ అల్లుతుంది. కాబట్టి ఇప్పటికిప్పుడే వేయరు. ఒకవేళ స్పీకర్ గారు వీళ్ళ మీద వేటేసిన 6 నెలల లోపు ఎన్నికలు జరగాలి. వేటేసిన 6 నెలల లోపు ఎన్నికలు జరగాలి. ఇప్పటికిప్పుడు స్పీకర్ గారు ఆ వేటు వేయరు, ఎట్టి పరిస్థితుల్లో వేయరు. ఎందుకంటే వీళ్ళ ముందు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి ఒకటి, అదేవిధంగా బీసీ బిల్లు ఒకటి ఉన్నది, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఉన్నది. ఈ 3 అంశాలు లెక్కదేలినాక స్పీకర్ గారు వీళ్ళని నెమ్మదిగా వాళ్ళతోటి వాళ్ళే రాజీనామా చేసేటట్టు చేస్తారు. అట్లా సానుభూతి పెంచాలని చూస్తారు. మేము ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాల్పంచుకోవాలనుకుంటున్నాం, మమ్మల్ని ఎప్పుడు దొంగలు దొంగలు దొంగలని బీఆర్ఎస్ బదనాం చేస్తుంది. అసలు కాంగ్రెస్ తీసేయముందే, కాంగ్రెస్ మమ్మలను వేటేయకముందే మా నీతి నిజాయితీతోటి ఇగో మేమే రాజీనామా చేస్తున్నామని ఒక స్ట్రాటజీ ప్లే చేస్తారు. అగో అది జరగబోతుంది చూడండి. ఏ పార్టీ కూడా తమ పార్టీలోకి వచ్చిన వారి మీద ఎట్టి పరిస్థితుల్లో వేటు వేయదు. అట్లా వేటు వేసిందంటే వాళ్ళ పరువు పోయినట్టే. కాబట్టి స్పీకర్ గారు వాళ్ళకు నోటీసులు జారీ చేయకుండా ఏ విధంగా వీళ్ళంతా సుఖం పోసలు సంసారులు అని వీళ్ళను ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఒక స్ట్రాటజీ అల్లుతారు. ఆ స్ట్రాటజీ కోసమే ప్రస్తుతం వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇప్పట్లో ఎన్నికలు రావు. ఇప్పుడు ఇది 3వ నెల. ఒకవేళ వచ్చి ఇవి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇవి మేలో లేదా జూన్లో ఉన్నట్టు తెలుస్తుంది. మే లేదా జూన్. ఒకవేళ జూన్లో ఎలక్షన్స్ జరిగితే జూలైలో ఈ 10 మంది మీద, ఈ 10 మందికి సంబంధించి 10 మంది రాజీనామా చేస్తే, జూలైలో ఈ 10 మంది రాజీనామా చేస్తే జూలై అంటే డిసెంబర్ లేదా మళ్ళా వచ్చే సంవత్సరమే ఎన్నికలు ఉంటాయి. ఇప్పట్లో స్పాట్లో కావు ఇవి. వీళ్ళు చెప్పినంత వీళ్ళు రాసుకొచ్చినంత స్పాట్లో ఉండదు. ఏ ఎమ్మెల్యే అయినా చనిపోతేనో రాజీనామా చేస్తేనో 6 నెలల లోపు ఆ ఎన్నిక జరగాలి. అది మనకు చట్టంలో ఉన్నది. కాబట్టి ఇవి ఇప్పట్లో జరిగాయి. ఒకవేళ స్పీకర్ గారు ఉన్న పలంగా వచ్చే నెల వేసినా కూడా, ఉన్న పలంగా వచ్చే నెల వీళ్ళ మీద వేటేసి వీళ్ళని తొలగించినా కూడా అక్టోబర్ లేదా నవంబర్లో జరుగుతాయి ఎన్నికలు. ఇది క్లియర్.